హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు డిసెంబర్ పదహారు తేదీ సోమవారం మదనపల్లి మార్కెట్లో స్వల్పంగా పెరిగిన టమోటా ధరలు. ఈ వీడియోలో చివరిలో యాక్షన్ లైవ్ పెడతాను చూడండి. గత మూడు రోజుల నుంచి ధరలైతే తగ్గుముఖం పడుతూ వచ్చాయి. నిన్న ఆదివారం నుండి మదనపల్లి మార్కెట్ కొంచెం రైజ్ అయింది. అలాగే అంగళ్ళు మార్కెట్ కూడా గత రెండు రోజుల నుంచి ధరలైతే పెరిగినాయి. నిన్నటితో పోలిస్తే ఈరోజు మదనపల్లి మార్కెట్లో యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు ధరలు పెరిగినాయి. మదనపల్లి టమోటా మార్కెట్లో దిగుమతులు, ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ముందు మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇప్పుడే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఈరోజు మదనపల్లి TVS మార్కెట్లో ఇప్పుడే వేలం పాటలు ముగిశాయి. ఇప్పటివరకు జరిగిన వేలం పాటలు ఫస్ట్ క్వాలిటీ టమాటాలు నూట ఇరవై నుంచి నూట ఎనభై వరకు వెళ్తున్నాయి. మదనపల్లి మార్కెట్లో టమాటాలు ఇవాళ మంచి క్వాలిటీలు ఉన్నాయి. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు రెండు వందలు రూపాయల నుంచి మూడు వందలు రూపాయల వరకు ధర పలుకుతున్నాయి. ఈరోజు మదనపల్లి మార్కెట్లో టమాటా దిగుబడిలో చూసుకుంటే నిన్నటి నిన్నటిలాగానే ఈ రోజు కూడా వచ్చాయి. టమాటా ధరలు నిన్నటి కంటే ఈ రోజు స్వల్పంగా ధరలైతే పెరిగినాయి. మదనపల్లి మార్కెట్లో ఎక్కువగా టమాటాలు రెండు వందల నుంచి మూడు వందల రూపాయలే ఎక్కువగా ధరలు వెళ్తున్నాయి. మదనపల్లి మార్కెట్లో ఇక టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరల విషయానికొస్తే మూడు వందల నుంచి నాలుగు ముప్పై వరకు ధరలైతే వెళ్తున్నాయి. ఈరోజు టమాటా రైతన్నల కోసం ఇప్పుడే మార్కెట్లో జరిగిన వేలపాటలు వీడియో రూపంలో చూపిస్తాను. చివరి వరకు చూడండి.
నానూట నలభై, నానూట ముప్పై, నానూట ముప్పై ఎంజీఆర్ ఎనభై మున్నూరు, మున్నూట పది ఇరవై, మున్నూట ముప్పై నలభై, మున్నూట యాభై, మున్నూట యాభై, మున్నూట యాభై, మున్నూట యాభై, మున్నూట యాభై, నన్నూరు, నానూట పది, నానూట ఇరవై, నానూట ఇరవై, నానూట ఇరవై, నానూట ఇరవై, నానూట ఇరవై, నన్నూరు రూపాయలు, నన్నూరు రూపాయలు, నన్నూరు రూపాయలు, నన్నూరు రూపాయలు, నన్నూరు రూపాయలు, నన్నూరు రూపాయలు, ముప్పై ఎనభై, నన్నూరు, నన్నూరు రూపాయలు, నన్నూరు రూపాయలు, నన్నూరు రూపాయలు, నన్నూరు రూపాయలు, తొంభై, నన్నూరు, నన్నూరు రూపాయలు, నన్నూట పది, నన్నూరు రూపాయలు, నన్నూరు, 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 నన్నూరు రూపాయలు, మున్నూట అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, నన్నూరు ఎస్ఆర్ నన్నూట ఇరవై, నన్నూట ఇరవై, నన్నూట ముప్పై, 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 నలభై, నన్నూట ముప్పై.
Four thirty.